Hi viewers, welcome to Q Media Telugu. ఈరోజు మనం చర్చించే టాపిక్ ఏమిటంటే, భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రైతుల కోసం తీసుకొచ్చినటువంటి నూతన పథకం గురించి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, భారతదేశం అనేది వ్యవసాయ ఆధారిత దేశం అని అందరికీ తెలుసు. మన భారతదేశంలో వ్యవసాయం మీద ఆధారపడి దాదాపుగా నలభై ఐదు శాతం మంది జనాభా ఉన్నారు. అంటే రైతులు కానీ, రైతు కూలీలు, ట్రాక్టర్ డ్రైవర్లు, నాగలి దున్నేవారు, అదేవిధంగా ఎరువులు తయారు చేసేవాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. వీరంతా కూడా మొత్తం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మన దేశంలో వ్యవసాయం వృద్ధి రేటులో ఇరవై ఐదు శాతంగా ఉంది. వ్యవసాయం వృద్ధి రేటులో ఇరవై ఐదు శాతంగా ఉంది అంటే ఇది మనం భయపడాల్సినటువంటి విషయమే. ఎందుకంటే ఏ దేశంలో అయినా సరే వృద్ధి రేటులో వ్యవసాయం అనేది పది శాతం కానీ అంతకంటే తక్కువ కానీ ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ చాలామందికి సందేహం రావచ్చు, వ్యవసాయం చేయడం మనకి కొత్త ఏం కాదు కదా, ప్రాచీన కాలం నుంచి నేటి వరకు వ్యవసాయం చేస్తూనే ఉన్నాం, వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్నాం కదా అని. కానీ నాటి పరిస్థితులు వేరు, నేటి పరిస్థితులు వేరు. మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా మారాల్సి ఉంటుంది. కొత్త కొత్త రంగాలను ప్రోత్సహించాల్సినటువంటి ఆవశ్యకత కూడా చాలా ఉంది. గత పాలకులు ఒక విజన్ అనేది సరైన ట్రాక్లో ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల చాలా వరకు ఇంకా వ్యవసాయం మీదే ఆధారపడి బ్రతుకుతున్నాం. కానీ మన ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలని ఒక నూతన పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే ప్రధానమంత్రి ధనధాన్య యోజన పథకం. భారతదేశంలోని ఏడు వందల జిల్లాలు, ఈ ఏడు వందల జిల్లాల్లో చాలా వరకు కొన్ని జిల్లాలు అభివృద్ధిలో ముందున్నాయి, కొన్ని జిల్లాలు వ్యవసాయంలో ముందుంటే కొన్ని మిగతా రంగాల్లో, కొన్ని అడవుల్లో ఎక్కువగా ఉన్నాయి, మరికొన్ని మైన్స్లో ముందున్నాయి. ఈ విధంగా కొన్ని జిల్లాల్లో కొన్ని వెనుకబడి ఉన్నాయి. అలాంటి జిల్లాల్లో దాదాపుగా వంద జిల్లాలను తీసుకొని ఆ వంద జిల్లాల్లో ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి అక్కడ ఆ రైతులకు, సన్నకారు రైతుల అభివృద్ధి కోసం, వారికి కోటీశ్వరులను చేయడం కోసం ఈ పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇందులో భాగంగా వారికి నీటి సదుపాయం కల్పించడం, తక్కువ వడ్డీకి రుణాలు, సరైన కల్తీ లేనటువంటి విత్తనాలు, వ్యవసాయంలో అధునాతన టెక్నాలజీని పరిచయం చేయడం, ఇటువంటి ఈ అంశాల ద్వారా దాదాపుగా కోటి డెబ్బై లక్షల మంది రైతులకు ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. పంటల్లో నష్టం వచ్చి చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి కొన్ని జిల్లాలను తీసుకొని, వ్యవసాయంలో వెనుకబడినటువంటి కొన్ని జిల్లాలను తీసుకొని ఈ పథకాన్ని అయితే ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన పథకాన్ని అయితే ఇంప్లిమెంట్ చేయబోతున్నారని మనం చెప్పవచ్చు.